No birds harmed recording in this video. Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ కేహెచ్ఆర్ని. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో మంచి సైజ్ కలిగిన ఒక సేతువ పుంజుని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. కోడిపిల్ల అయితే రీజనబుల్ కాస్ట్లోనే ఉంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి మాత్రం ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. కోడిపిల్ల రంగు వచ్చేసి పసిమి గల సేతువాగా బ్రదర్ అయితే మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. రంగు వచ్చేసి పసిమి గల సేతువా. ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై మూడు అంగళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీల మూడు వందల గ్రాములు. వయసు వచ్చేసి పదిహేను నెలలు, అంటే సంవత్సరం మూడు నెలల వయసు ఉన్న కోడిగా చెప్తున్నారండి. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి గుంటూరు దగ్గర పెదకాకానిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. గుంటూరు సిటీ దగ్గరలో ఉన్న పెదకాకాని నుండి బ్రదర్ ఏడుకొండల గారికి సంబంధించిన కోడి అండి ఇది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం. కోడిపిల్ల కాస్ట్ వచ్చేసి ఆరు వేల రెండు వందల రూపాయలు చెప్తున్నారు friends. Six thousand two hundred rupees చెప్తున్నారండి. కొద్దిపాటి డిస్కౌంట్ ఉంది. కావాలి అనుకున్న వారు టైటిల్లో బ్రదర్ నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి. బ్రదర్ అయితే ఇదే తొలిసారి మన ఛానల్లో పెట్టారు. చెక్ చేసుకొని చూసుకొని తీసుకోవచ్చు. ఆరు వేల రెండు వందల రూపాయలు friends. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.